మన ప్రభువును రక్షకుడునైన క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, ఈ దినం షారోన్ మన్నాలో భాగముగా మరొక వాక్యమును ధ్యానించుకుందాము. రోమాపత్రిక 12వ అధ్యాయము 9వ వచనము. చెడ్డదానిని అసహ్యించుకుని మంచి దానిని హత్తుకొని ఉండుడి. ప్రియ దైవజనమా, చెడ్డదానిని అసహించుకోవడం అంటే ఏమి చేయాలో వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే 97వ కీర్తన 10వ వచనం ప్రకారం దేవుని ప్రేమించే వారముగా మనముండాలి. అలాగే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనం ప్రకారం దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా మనముండాలి. మరి మంచి దానిని హత్తుకొనడానికి ఏది మంచిదో మనము ఎరిగి ఉండాలి కదూ. వాక్యపు వెలుగులో ఏది మంచిదో మనము ధ్యానించుకుందాము. మొదటగా 92వ కీర్తన మొదటి వచనం ప్రకారం యెహోవాను స్తుతించుట మంచిది. అవును ప్రియ దైవజనమా, స్తుతి మన స్థితిగతులను మారుస్తుంది, మన చుట్టూ ఒక దుర్గమును స్థాపిస్తుంది, ఎటువంటి బంధకాలైనా మన జీవితంలో నుండి తొలగిస్తుంది. కాబట్టి సూర్యోదయం నుండి సూర్యాస్తమయము వరకు స్తుతింపదగిన దేవుని నామమును నిత్యము మనము స్తుతించుట మంచిది. రెండవదిగా విలాపవాక్యములు 3వ అధ్యాయము 26వ వచనం ప్రకారం నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, నీవు ఎవరి రక్షణ కొరకు అనుదినము విజ్ఞాపన చేస్తున్నావో వారి రక్షణ విషయంలో ఓపికతో కనిపెట్టుట మంచిది. ఎందుకంటే దేవుని సన్నిధిలో నీవు చేసిన విజ్ఞాపన వ్యర్థము కాదు. అబ్రహాము చేసిన విజ్ఞాపన లోతు కుటుంబము నుండి మోయాబు వంశానికి చెందిన రూతును యేసుక్రీస్తు వంశావళిలో చేర్చింది. అలాగే నీ విజ్ఞాపన కూడా తప్పక వారిని క్రీస్తు బిడ్డలుగా మార్చుతుంది. మూడవదిగా పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం ప్రకారం దేవుని చిత్తమాలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది అని వాక్యము తెలియజేస్తా ఉంది. అవును, మనము మేలు చేసి బాధపడినప్పుడు దాన్ని సహించడానికి మనం పిలువబడ్డామని అదే పత్రిక 2వ అధ్యాయము 20వ వచనములో చూస్తాము.
కీడు చేసి శ్రమపడడం అనేది సాధారణమైన విషయమే. క్రీస్తు పోలికలో రూపాంతరపరచబడుతున్న మనము క్రీస్తు వలె మేలు చేసి శ్రమపడేవారముగా ఉండుట బహుమంచిది. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకొని ఉండడానికి ఈ దినము నుండి అభ్యాసము చేద్దాము. అటి కృప దేవాది దేవుడు మన జీవితాలలో అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. దేవా, నిన్ను ప్రేమిస్తూ నీయందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకునే వారముగా మేముండే కృపను అనుగ్రహించండి. మా నోట మీ స్తుతిని ఉంచి మేము ఎవరి రక్షణ కొరకు విజ్ఞాపన చేస్తున్నామో ఓపికతో కనిపెట్టే కృపను అనుగ్రహించండి. నీవలే మేలు చేసి శ్రమపడే విషయంలో మీరు మాకుంచిన మాదిరిని అనుసరించే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఐగుప్తు దేశములో 17 సంవత్సరములు బ్రతికిన పితరుడు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.